ఆగురా, ఒక్క నిమిషం.
హాయ్ అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలి. ఈ వీడియో వచ్చేసి ఉగాది అయిపోయిన రోజు తెల్లారనమాట. ఈరోజు అయితే ఫ్యామిలీ అందరం కలిసి ఎక్కడికి జూరాల ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఇంతకుముందు కూడా పోయేటోళ్ళం, ఒకరు ఇద్దరు అట్లా బండిల మీద పోయి చూసి మళ్ళీ ఒక ట్రిప్కి మళ్ళీ ఒక బండి మీద పోయి వచ్చేటోళ్ళం. ఇప్పుడు అట్లా కాదు, మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా ఒకటేసారి. మా అక్క వాళ్ళది ఆటో ఉంది కదా, ఇంకా దాంట్లో పోతున్నాం అనమాట. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే పొద్దున్నే లేచిన 6 గంటలకు, ఎందుకంటే తొందర తొందరగా ఈరోజు ప్రాజెక్ట్ దగ్గరికి పోవాలి. ఇక ఆడ ఫుల్ తినడం తాగడం ఉంటుంది అనమాట. నేను తాగను, మా వాళ్ళు. సో మేమైతే ఫుల్ కుమ్ముడు ఉంటుంది. ఇక పొద్దున్నే లేవంగానే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇది సూర్యుడు చంద్రుడు, ఆ పొద్దున్నే సూర్యుడు కదా. ఇక చూడండి ఎంత బాగుంది రౌండ్గా. ఇక మేము లేచేలోపే మా అక్క అయితే టిఫిన్ చేసేసింది అనమాట. ఎందుకంటే పిల్లలు మస్తు మంది ఉన్నారు కదా. ఇక ముందు టిఫిన్ అన్నం చేసింది. ఇక మేము లేచి మొక్కలు కడుక్కొని మేము కూడా టిఫిన్ తినేసినాం. తినేసిన తర్వాత నేను, మా మరదలు, ఇంకా అంబిక ముగ్గురం కలిసి ఒక గంట గంటన్నర వరకు 100 చపాతీలు చేసినాం అనమాట. ఈరోజు మస్తు అంటే మస్తు అలసిపోయినాం ఫ్రెండ్స్, చపాతీలు రుద్ది రుద్దేసరికి. ఇంకా తర్వాత ఇంకా అందరం అయితే రెడీ అయిపోయినాము. రెడీ అయిపోయి ఆటో కూడా బయట రెడీగా ఉంది. ఈరోజు మా అక్క ఫ్రెండ్స్ వస్తలేరు, మేము మాత్రమే వెళ్తున్నాం ఫ్యామిలీ వరకు. ఇక కొంతమంది స్నానాలు చేసిర్రు, కొంతమంది చేయలేరు. ఇక ఎందుకంటే ఇక అక్కడికి వెళ్తాం కదా డ్యామ్ దగ్గరికి, అక్కడ నీళ్ళు ఉంటే అక్కడే చేద్దామని అందరు డిసైడ్ అయిపోయారు అనమాట. ఇక మెల్లగా ఆటోలో అయితే ఇక బయలుదేరుతున్నాం. ఇక చపాతీలు, అన్నము, వాటర్ బాటిళ్ళు ఇంకా అన్నీ కట్టేసి ఆటోలో పెట్టేసిండు అనమాట మా బావ. ఇంకా ఇప్పుడైతే వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత జూరాల ప్రాజెక్ట్ చూపిస్తా. మీలో ఎంతమంది జూరాల ప్రాజెక్ట్ ఇప్పటివరకు చూసిర్రా, అక్కడికి వెళ్ళిర్రా లేదా అనేది నాకైతే కామెంట్ చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూసి ఒక లైక్ మాత్రం చేయండి, ఓకేనా? జూరాల ప్రాజెక్ట్ దగ్గర ఒక ప్రత్యేకత ఉంటుంది, అదేంటనేది నేను వీడియో చివరిలో చెప్తా. మీరైతే ఒకసారి జూరాల ప్రాజెక్ట్ అయితే చూసేయండి. అమలాక అందరు గట్టి పట్టుకోర్రి. 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చిన అనమాట. కానీ నేను అనుకున్నట్టు ఏది జరగలేదు. నాకైతే మస్తు అంటే మస్తు బాధ అనిపించింది. ఎందుకనేది నేను చెప్తాను. ఆటోలో నిలబడి డ్యామ్ చూడాలంటే కొంచెం కష్టం, వణుకుడు వణుకుతున్నాయి. ఇవన్నీ జాలీలు వేసిర్రు, మధ్యలో ఎవరన్నా కింద పడతారు అన్నట్టు. చలో మళ్ళీ వచ్చేసింది. ఒకసారి డ్యామ్ చూడండి. కనుచూపు మేరలు ఎక్కడ ఏం లేవు, వాటర్ తప్ప.
అక్కడైతే బాగుంటుంది, ఇక్కడ ఏం బాగుంటుంది? భయం లేదు, ఇప్పుడు దిగి స్విమ్మింగ్ చేస్తుంది అంబిక. యాడికి దిగిపోలే. పండి. చెప్పలే. ఎప్పుడు జూరాల ప్రాజెక్ట్ దగ్గరికి పోయినా బ్రిడ్జి పై నుంచి చూసేటోళ్ళం, కింద అస్సలు దిగేటోళ్ళం కాదు. ఎందుకంటే ఫుల్ అంటే ఫుల్గా నీళ్ళు ఉంటుండే. నాకు కొంచెం నీళ్ళని చూస్తే భయము, అందుకని నేను ఎప్పుడు కిందికి దిగేదాన్నే కాదు, బ్రిడ్జి పైనే ఉంటుండే. కానీ ఈసారి అట్లా కాదు, మొత్తం నీళ్ళన్నీ ఎండిపోయినాయి. ఇప్పుడు ఇందాక చూసిర్రు కదా, చేపలు కూడా మొత్తం చచ్చిపోయినాయి అనమాట. అక్కడ ఒక్క గవ్వ దొరికితే చాలు అనుకునేటోళ్ళం. ఇప్పుడు చూసిర్రా, ఎక్కడ చూసినా గవ్వలే గవ్వలు. ఆ బ్రిడ్జి పైన నిలబడేదాన్ని నేను, కాకపోతే ఇప్పుడు బ్రిడ్జి దిగి కిందికి వచ్చేసినాం అనమాట. ఇంక ఎక్కువసేపు ఆడ ఉండలేదు, ఎందుకంటే చేపలన్నీ ఫుల్గా చచ్చిపోయినాయి, వాసన వాసన లేచిపోయింది అదంతా. ఇక అటు కాకుండా వెనక సైడు గేట్లు ఉంటాయి కదా, అక్కడికైతే వెళ్దామని అయితే అనుకుంటున్నాము. చూద్దాం అక్కడన్నా నీళ్ళు ఉంటాయా మరి ఉండయా. ఇక గేట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. చూసిర్రా, ఇవన్నీ గేట్స్ దగ్గర మొత్తం 59 60 ఉంటాయి గేట్లు. గేట్ల దగ్గరికి పోయినాక కూడా ఆశలు సమాధి చేస్తూ అని పాటలు అనిపించింది అనమాట. చూసిర్రా, ఎక్కడ నీళ్ళే లేవు, అసలు ఏమైందో కూడా నాకు అర్థమే కాలేదు. మా నాయనని అడిగిన, ఏడున్నాయమ్మా నీళ్ళు లేవు అని అన్నాడు. ఏమైందని అడిగితే ఏడున్నాయమ్మా నీళ్ళు లేవు అంటుండు. <laughs> సర్లే అని ఇక నేను కూడా ఏం సపోర్ట్ చేయలేదు. చూసిర్రా, నాకు నీళ్ళంటే భయం అయినా కూడా అంత చివర పోయి నిలబడ్డా, ఎందుకంటే ఆడ నీళ్ళే లేవు కాబట్టి. ఇక గేట్లన్నీ మొత్తం ఖాళీగా ఉన్నాయి. అయితే మేము ఎప్పుడు అక్కడికి వెళ్ళినా చేపలు అప్పుడే ఫ్రెష్గా పట్టుకొని అక్కడే వంట చేసుకొని మంచిగా ఫ్రైలు చేసుకొని తినేసి వద్దామని ప్లాన్ మీద పోయినా. మస్తు అంటే మస్తు బాధ అనిపించింది, అసలు చాలా ఘోరం అనిపించింది. ఆడ చూపించడానికి ఇంకేం లేదన్నమాట. ఇక మా బావనే వాళ్ళే ఆల్రెడీ కొన్ని చేపలు పట్టి పెడితే అవే తీసి కూర అట్లాగే ఫ్రై చేపించుకొని ఇక అవి తీసుకొని వచ్చిండనమాట. ఇక మేము డ్యామ్ నుంచి రిటర్న్ అయితే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాం. అయితే ఎక్కడ కూర్చొని తినాలనుకుంటే అందరూ మా అక్క వాళ్ళ పొలం దగ్గరికి అయితే పోదామన్నారు. ఇక అక్కడ కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదని ఇక మొత్తం అందరం రివర్స్లో అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ చూసిర్రా, చేపల కుండ తీసుకొని వస్తున్నాడు మా తమ్ముడు. ఇక అందరం పోయి మా అక్క వాళ్ళ పొలం దగ్గర అయితే కూర్చున్నాం అనమాట. ఇదే మా అక్క వాళ్ళ పొలం. మంచిగా రెండు పెద్ద పెద్ద ఈ చెట్లు ఉన్నాయి. ఆ చెట్ల కింద చేపలు వేసుకొని మంచిగా ఇక లేదు లేదు, ఇట్లే పెట్టినా అంతే.
చేపల ఫ్రై.
పిల్లలకి జామ్. సప్నా.
తినుకుంటు.
ఫస్ట్ తినాలి, నీళ్ళు అంటే పక్క కొడుతున్నాం.
కొంచెం చూడు.
తినాలి. చిన్న చిన్నది.
మంచిగా ఫ్యామిలీ అందరు కూర్చొని హాయిగా తిన్నామన్నమాట, ముచ్చట్లు పెట్టుకుంటా. మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఎప్పుడు లేదో ఎవరికీ తెలియదు. ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండి హ్యాపీగా తినాలి. సో మీరంతా కూడా ఉగాది పండగ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు అనేది మళ్ళీ ఒకసారి నాకు కామెంట్ చేయండి.
చారు ఉంటే కూడా
ముక్క పాపం వానికి కూడా ముక్క తిన్నా.
అది కుత్కెళ్ళి ఇరగబడుతుంది, వాడు తినలేడు. బాగా నమ్మా.
ఆ పిల్లలకి ఇంకా టేస్ట్ తెలియదు.
ఇంకా రాత్రికైతే మా అక్క కొడుకుది డీజే ఉందన్నమాట. సో ఫుల్గా డ్యాన్సులు అయితే ఆడినాము. 7 గంటలకు స్టార్ట్ చేస్తే 10:30 అయిందన్నమాట. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాం అసలు ఈసారి, మామూలుగా లేదు. ఇంకా ఇక తెల్లారే ఇక మళ్ళీ రిటర్న్ అయితే హైదరాబాద్కి అయితే బయలుదేరినాము. 8 గంటలకే ట్రైన్ ఉండే అన్నమాట. అందుకనే తొందర తొందరగా రెడీ అయ్యి ఛాయలు ఒక్కటి తాగేసి పిల్లలకైతే స్నానాలు చేపించేసి బయలుదేరినాం అనమాట. ఇక మేము వెళ్ళేసరికి ట్రైన్ అందుతుందో అందదో అనుకున్నాము, దొరికింది. ఇంకా మా తమ్ముడు మరదళ్ళు వాళ్ళంతా మహబూబ్ నగర్లో దిగేసిర్రు. వాళ్ళు కూడా మాతో పాటు ట్రైన్లో వచ్చిర్రు అనమాట. ఇంకా మేమైతే కాచిగూడలో అయితే దిగేసాము. ఇక పిల్లలు ఇద్దరిని పట్టుకొని బ్యాగ్ పట్టుకొని పోవడం అంటే నాకు మస్తు కష్టం అయిపోయింది. ఎందుకంటే కాళ్ళ నొప్పులు ఫుల్ లేచినాయి రాత్రంతా డ్యాన్స్ చేసి చేసి. ఇక మా బావ వస్తాడు అనుకున్నా కానీ అసలు రాలే, మోసం చేసేసిండు నన్ను. మస్తు బాధ అనిపించింది, ఎందుకంటే ఫుల్ కాళ్ళ నొప్పులు, ఒళ్ళ నొప్పులు. ఇంకా కాచిగూడలో కూర్చున్నాము. ఒక అరగంట తర్వాత ఇక ఆటో అయితే బుక్ చేసిండు అనమాట. ఇక మేము అక్కడ నుంచి ఇంటికి వచ్చేసరికి ఒక 40 నిమిషాలైనా పట్టింది. ఇక ఇంటికి వచ్చేసేసరికి మా బావ ఆల్రెడీ వంట అయితే చేసి పెట్టిండు అనమాట. మేము వస్తున్నామని పొద్దున్నే చెప్పేసినాం కాబట్టి. సో ఇంకా ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో అయితే. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye అందరికీ.